కుక్కల దాడిలో బాలుడి మరణంపై సీఎం రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. బాలుడి మృతి తనను తీవ్రంగా కలిచివేసిందన్నారు సీఎం. ఆ Breaking News మనం చూస్తున్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశం జారీ చేశారు. కుక్కల బెడదపై ఫిర్యాదుల్ని స్వీకరించేందుకు ఓ కాల్ సెంటర్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు రేవంత్ రెడ్డి. కుక్కల దాడిలో ఒక చిన్న పిల్లాడు చనిపోవడం అందరినీ కలిచివేసింది. ఆ మృతిపై సీఎం రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. బాలుడి మృతి తీవ్రంగా కలిచివేసిందంటున్నారు సీఎం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కుక్కల బెడదపై ఫిర్యాదుల్ని స్వీకరించేందుకు కాల్ సెంటర్ ఏర్పాటు చేయాలంటూ ఆదేశించారు రేవంత్ రెడ్డి. ఇప్పటికే రెండు రాష్ట్రాల్లోనూ చాలా ప్రాంతాల్లో కుక్కలు చిన్న పిల్లల మీద దాడులు చేస్తున్నాయి. చాలా మంది ఆసుపత్రుల్లో పాలవుతున్నారు. వరుసగా మనం ఘటనలు చూస్తూనే ఉన్నాం. కానీ నిన్నైతే ఏకంగా ఒక బాలుడు చనిపోయాడు కుక్కల దాడిలో. ఈ వెంటనే ఈ ఘటన చూసిన అందరూ ఒక్కసారిగా చలించిపోయారు, బాధపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా దీనిపై స్పందన వ్యక్తం చేశారు. బాలుడి మృతి తనను తీవ్రంగా కలిచివేసిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక చూస్తూ ఊరుకోవద్దు, దీనికోసం ఒక కాల్ సెంటర్ ఏర్పాటు చేసి ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చేయాలంటూ చేయొద్దంటూ ఆదేశించారు సీఎం.